జిల్లాలో పార్టీ ప్రియాణికుల సంగతి వల్ల ప్రకంపనలు బయలుదేరుతున్నాయి ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ గద్వాల జిల్లా సీనియర్ నాయకుడు కురుహ వెంకటేశ్వర్లు గారితో మీడియా కాదు న్యూస్ ఛానల్ ముఖాముఖి మాట్లాడినప్పుడు ఆయన ఎన్నో విషయాలు వెల్లడించారు నమస్కారం అండి నమస్కారం ఎందుకండి కృష్ణమోహన్ రెడ్డి గారి చేరికలు మీరు ఎందుకు వ్యతిరేకిస్తున్నట్టుగా తెలుస్తున్నారు సార్ ఇప్పుడు మేము గద్వాల జోగులాంబ జిల్లా నడిగడ్డ ప్రాంతంలో ఉండదు అక్కడ అక్కడ ఇద్దరు టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గద్వాల అలంపూర్ కాంగ్రెస్ పార్టీ అక్కడ ఇద్దరు ఓడిపోయింది కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ ప్రభుత్వము ఏర్పడింది ఇప్పుడు కాంగ్రెస్కు గద్వాల నియోజకవర్గంలో ఆ రోజు కార్యకర్త అన్న కూడా లేకుండే అదే జిల్లా పరిషత్ చైర్మన్గా ఉంటూ నాయకత్వము మార్పు చేసి ఈరోజు కాంగ్రెస్కు ఒక బలం చేకూర్చి ఆ రోజు రిజైన్ చేసి పార్టీకి టీఆర్ఎస్ చేసి నేనున్న బడుగు బలహీన వర్గాల వారికి కూడా నేను నిలబడతా లేటం మేము కూడా నడిగడ్డలో వాళ్ళని ఎదుర్కొంటాం అని ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్లో చేరడమే లేదు కాంగ్రెస్లో చేరిగా అక్కడ ఉన్న వారు ముప్పై ఏళ్ళ ఆధిపత్యం ఒక సమరసింహారెడ్డి డీకే సత్యారెడ్డి డికే సమరసి భరత్ సింహారెడ్డి డీకే అరుణ పెచ్చందారు వ్యవస్థ పెద్దవాళ్ళని చేసుకోవడం అల్లంపురిని చేసుకోవర్ కూడా రెండు గంటలుగా లాంటి వాళ్ళు మాకి అనేవారు ఆ విధంగా ఆ రోజుల్లో మేము సరితమ్మ గారు నాయకత్వం వహించి మరి రేవంత్ రెడ్డి పిలుపు మేరకు కాంగ్రెస్ పార్టీలో చేరి పార్టీని ఎన్నో విధాలుగా అతిష్టం చేసి మరి అతి తక్కువ మెజార్టీతో ఓడిపోవడం జరిగింది అక్కడ చైతన్యము బీసీ వర్గాల్లో కానీ ప్రతి ఒక్కరికి కూడా వచ్చింది ఆ మార్పు చేయాలనే వ్యవస్థ కొంచెం ఓట్లు ఐదు ఆరు వేల ఐదు వందల ఓట్లతో ఓడిపోవడం లేదు ఓడిపోయి ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలుగా లేదు ఈరోజు కిరాయింపుల చట్టము ఈరోజు పార్టీకి పనిచేసిన వాళ్ళు నేను ఏం చేయాలనే విధంగా కార్యకర్తలు లీడర్లు గ్రామాలలో ఎట్లా అంటే కార్యకర్తలు ఒకరికొరు చంపుకొని ముక్కరికలు చేసిన వాళ్ళు ఉన్నారు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఆ విధంగా ఈరోజు మళ్ళీ నేను టీఆర్ఎస్కి రాజీనామా చేసి మళ్ళీ కాంగ్రెస్లో చేరుతున్నాను బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారు చెప్పడం వల్ల ఇక్కడ ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలకు అనుకోండి నాయకులకనుకోండి సెకండ్ క్యాడలు అనుకోండి అందరు ఈరోజు ప్రతి ఒక్కరు బాధ వేసి భవన్కి రావడము మరి సీఎం గారి దగ్గర పోవడము మళ్ళీ నిన్న నాన్న మండలం మండలంలో అందరూ దీక్షలు చేసి అన్న అన్ని మండలాల్లో పిలిపిస్తే అన్ని మండలాలు మొత్తము కాంగ్రెస్ కార్యకర్తలు పార్టీకి వ్యతిరేకం కాకుండా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము కూడా పనిచేస్తాం ఆయనని తీసుకురావకండి మేమున్నాము అనే విధంగా ఈరోజు సంతమ్మ గారు కూడా ప్రయత్నం చేశాము ఈరోజు మల్లురవి గారిని కూడా కలిసాము మరి అదేవిధంగా సీఎం గారిని కూడా పిలిపించుకొని మాట్లాడింద్రు సమ్మ గారిని కూడా మరి దాని విషయంలో మళ్ళీ ముఖ్యమంత్రి గారు మంచి ఒక పాజిటివ్గా ఒక మహిళకు ఒక బడుగు బలహీన వర్గాల మహిళకు ఏం చేస్తారని మేము ముఖ్యమంత్రిని గురు ఒక్క వెంకటేష్ గారు సరే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ వాళ్ళ మనోభావాలకు అనుగుణంగా కృష్ణమోహన్ రెడ్డి గారిని నడుచుకుంటారు అని మీరు విశ్వసిస్తున్నారా లేదు సార్ ఇప్పుడు వర్గ రాజకీయాలు ఒక తెలంగాణ రాష్ట్రంలో ఒక అల్లంపూరు గద్వాల ఇది రాయలసీమకు సంబంధించినవి కాబట్టి ఇక్కడ ఉన్న నాయకత్వము ఇక్కడ ఉన్న నాయకులు వర్గాల వారిగా ఈరోజు పార్టీ అంటే పార్టీ వర్గం అంటే వర్గమే కలిసిపోయే రకాలు కాదు ఇక్కడ రాష్ట్రంలో వేరే జిల్లాలు వేరే ఇప్పుడు కరిగినారంటూ నిజామే ఈ రాజకీయాలు లేదో మా అడిగడ్డ రాజకీయం లేదు కాబట్టి ఆయన చేరితే కూడా ఈ వర్గం వాళ్ళతో ఏకీభవించలేదు కానీ పార్టీకి కూడా అదే పొద్దున రాబోయే రోజుల్లో నష్టమే కానీ లాభం జరగదని అనుకుంటున్నాను